నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
జర్నలిస్టుల హక్కులను వెంటనే అమలు చేయాలని కొత్తపేట నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ జర్నలిస్టులు డిమాండ్ చేశారు. మంగళవారం కొత్తపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న డిమాండ్లతో ఆందోళన చేపట్టారు. జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులను రెన్యువల్ చేయాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, సీనియర్ రిటైర్మెంట్ జర్నలిస్టులకు పెన్షన్లు మంజూరు చేయాలని నినాదాలు చేశారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయ పరిపాలనా అధికారి శ్రీదేవికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పెరవలి వెంకటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు డేగల బాబీ, నామాడి శివాజీ, ఉమ్మడిశెట్టి వెంకటేశ్వరరావు, కొండేటి గంగాధర్, సీనియర్ జర్నలిస్టులు కుంపట్ల త్రిమూర్తులు, జగతా రాంబాబు, పెనుమల్ల నాగు, దారపురెడ్డి సాయి మెహర్, అడపా ప్రసాద్, ముదునూరి ప్రసాదరాజు, చోడపనీడి ఏసు, తక్కెళ్ల అర్జున్, వెల్ల విక్రమరావు, శ్రీకాకొల్లపు బాబీ, బొరుసు సాయి, గుత్తుల రాజు, అత్తిలి చిరంజీవి, ఎలగన బాలకృష్ణ, పువ్వుల నవీన్, గండ్రోతు సురేష్, కాలకూరి సతీష్, ఏపీయూడబ్ల్యూజే సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ డే సందర్భంగా కొత్తపేట రెవెన్యూ డివిజన్ అధికారి వారికి జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున, కొత్తపేట నియోజకవర్గ అసోసియేషన్ తరఫున ఇక్కడ వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు, ప్రస్తుతం ఉన్నటువంటి అక్రిడేషన్ కార్డులు టైం అయినా కూడా రెన్యువల్ చేయలేదు. వెంటనే వాటిని గవర్నమెంట్ తొందరగా రెన్యువల్ చేయాలని, అలాగే అర్హత ఉన్న ప్రతి జర్నలిస్ట్ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ అయినటువంటి జర్నలిస్టు కూడా పెన్షన్ ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం ఏపీడబ్ల్యూ తరఫున. ఓకే, చాలు.
జర్నలిస్టుల డిమాండ్స్ డే పురస్కరించుకుని ప్రధాన డిమాండ్లతో, జర్నలిస్టులు ఉన్న ప్రధాన డిమాండ్లతో ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించాం. ప్రధానంగా ఏంటంటే జర్నలిస్టుల్ని యాజమాన్యాలు ఉపయోగించుకుంటున్నాయి. అయితే తగినంత ప్రోత్సాహం, గౌరవ వేతనాలు మంజూరు చేయాలని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులకు ప్రత్యేక గుర్తింపునిచ్చి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చాక జిల్లాలో అక్రిడేషన్ కమిటీని నియమించలేదు. నియమించకపోవడం వల్ల
ఈరోజు జర్నలిస్టుల డిమాండ్ డే సందర్భంగా కొత్తపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో పరిపాలనాధికారి వారికి మా డిమాండ్లను వినతి పత్రం రూపంలో ఇచ్చాము.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల సైట్లు ఇస్తానని చెప్పేసి చివరి వరకు ప్రక్రియను చివరి వరకు తీసుకెళ్లి దాంట్లో మధ్యస్థంగానే ఆపేసింది. అలాగే 2024 ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం వస్తే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. కానీ నేటికి సంవత్సరం పూర్తవుతున్నా కూడా జర్నలిస్టులకి ఎటువంటి కోరికలు కానీ వారి సమస్యలు కానీ పట్టించుకున్న దాఖలు అయితే కనిపించట్లేదు. అలాగే నూతన అక్రిడేషన్ ప్రక్రియ విధానాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టి అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఈ అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అలాగే సీనియర్ జర్నలిస్టులు, రిటైర్డ్ జర్నలిస్టులకి కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.